మహబూబ్ నగర్ను అన్ని విధాల అభివృద్ధి చేయటమే తన లక్ష్యం అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యేన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ పట్టణంలోని వార్డు నెంబర్ ఇరవై ఐదు గోల్ మజీద్ ప్రాంతంలో Telangana urban finance and infrastructure development corporation నిధులతో నిర్మించనున్న బాక్స్ డ్రైనేజ్ నిర్మాణపు పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్ పట్టణంలోని గోల్ మజీద్ నుండి రైసా మజీద్ వరకు నాలుగు కోట్ల రూపాయలతో బాక్స్ డ్రైనేజ్ నిర్మాణం చేస్తున్నామని ఆయన తెలిపారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజన్ రెండు వేల నలభై ఏడుతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నారని, వారి అడుగుజాడల్లో ముందుకు నడుస్తూ విజన్ రెండు వేల నలభై ఏడు ద్వారా మహబూబ్ నగర్ను తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిపేందుకు కృషి చేస్తున్నామని ఆయన తెలిపారు. ఒక్క సంవత్సరంలోనే రెండు వందల యాభై కోట్ల రూపాయలతో విలువైన అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని, అందులో కొన్ని ఇప్పటికే పూర్తి చేసుకోగా మరికొన్ని అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని ఆయన చెప్పారు. రానున్న రోజుల్లో మహబూబ్ నగర్ను మరింత అభివృద్ధి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. మహబూబ్ నగర్కు ఏమి కావాలన్నా ఇవ్వటానికి రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నారని, రానున్న మూడు సంవత్సరాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అత్యధిక సంఖ్యలో నిధులు తెచ్చి మహబూబ్ నగర్ను అద్భుతంగా అభివృద్ధి చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఇంకా అంకల్ అట్లా అట్లా అజయ్ ఇట్లా.
రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, గారి నాయకత్వం.
सब ये तो भी किधर देखिए पूरा कंप्लीट।
వాటర్ డ్రైన్స్ ఈ లెవెల్ ఉంటే మన కింది లెవెల్ పైకి పోదు. పైన ఉంటే సబ్సైడ్.
బాగా మంచిగా కట్టాలి కొన్ని షాప్స్ తక్కువ.